Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
శ్రీ సరస్వతి విద్యామందిరం ఉన్నత పాఠశాల, అమరాపురం. Affiliated to Vidya Bharati, New Delhi. Recognised by the Government of Andhra Pradesh. స్థాపితం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నర్సరీ నుండి పదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో నాణ్యమైన నైతిక విలువలతో కూడిన విద్యను అందిస్తున్న అతిపెద్ద స్వచ్ఛంద విద్యా సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం ఉన్నత పాఠశాల, అమరాపురం.
అందరు విద్యార్థులలో శారీరక వికాసాన్ని పెంపొందించి ఖేల్కూద్ నందు ప్రోత్సహించి ప్రభుత్వ ఖేల్కూద్లో ఎస్జీఎఫ్ఐ నందు పాల్గొన్నట్లు శిక్షణ ఇచ్చు సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం.
విజ్ఞాన మేళ, సైన్స్ ఫేర్, వేదగణితం, వేదిక్ మ్యాథ్స్, పత్ర సమర్పణ, పేపర్ ప్రజెంటేషన్,
ప్రశ్న మంచ్, క్విజ్, విజ్ఞాన శాస్త్రం, సంస్కృతి జ్ఞాన పరీక్షలు, గణిత నమూనాలు మొదలగునవి.
పాఠశాల స్థాయి నుండి అఖిల భారత స్థాయి వరకు వెళ్లే విధంగా విద్యార్థులను ప్రోత్సహించే విద్యా సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం, అమరాపురం.
ఆధారభూత విషయాలపై ప్రత్యేక శిక్షణ, శారీరక్, యోగా, సంగీతం, సంస్కృతం, నైతిక విలువలపై ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తున్న విద్యా సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం.
పరిసర గ్రామాల నుండి వస్తున్న విద్యార్థి విద్యార్థులకు బస్ సౌకర్యం కూడా కలదు.
విశాలమైన ఆట స్థలం,
పదో తరగతి పరీక్షా ఫలితాలలో నూటికి నూరు శాతం ఉత్తీర్ణత, అత్యాధునిక బోధనా పరికరాలతో ఉత్తమ విద్యా బోధన, శారీరక కళాత్మక శిక్షణ,
కృత్యాధార బోధన, కంప్యూటర్ శిక్షణ, యోగా, మానసిక వికాస శిక్షణ,
బౌద్ధిక, నైతిక, ఆధ్యాత్మిక శిక్షణ మా విద్యా సంస్థ ప్రత్యేకతలు.
విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ అనుబంధంగా దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది వేల పాఠశాలలు, రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల పాఠశాలలు నడుపుతున్న ఏకైక అతిపెద్ద స్వచ్ఛంద విద్యా సంస్థలు శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం.
అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. శ్రీ సరస్వతి విద్యామందిరం, అమరాపురం. ప్రిన్సిపల్ కె మురళీకృష్ణ గారు, M S C B E D M Phil. Cell number nine four nine three four six double one three two.
Baa baa black sheep, have you any wool? Yes sir, yes sir, three bags full.
If you want to give a bright future for your child, give your child to our Sri Saraswati Vidya Mandiram English Medium School, Amarapuram. Our features: discipline education, quality of education, high qualified and dedicated teachers, remedial classes for below average students, special monitoring class to above average students, teacher students ratio one is to twenty-five, students voluntary participation in spiritual atmosphere, safe and secured playground, courts, et cetera. Well equipped audio visual room. Sri Saraswati Vidya Mandiram, Amarapuram. Principal K. Muralikrishna, M S C B E D M Phil.
One for The master, one for the dame, one for the little boy who lives down the lane.
Shri Saraswati Vidyamandiram ఉన్నత పాఠశాల, అమరాపురం. Affiliated to Vidya Bharati, New Delhi. Recognised by the Government of Andhra Pradesh. స్థాపితం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నర్సరీ నుండి పదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో నాణ్యమైన నైతిక విలువలతో కూడిన విద్యను అందిస్తున్న అతిపెద్ద స్వచ్ఛంద విద్యా సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం ఉన్నత పాఠశాల, అమరాపురం.
అందరు విద్యార్థులలో శారీరక వికాసాన్ని పెంపొందించి ఖేల్కూద్ నందు ప్రోత్సహించి ప్రభుత్వ ఖేల్కూద్లో ఎస్జీఎఫ్ఐ నందు పాల్గొన్నట్లు శిక్షణ ఇచ్చు సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం, అమరాపురం.
విజ్ఞాన మేళ, సైన్స్ ఫేర్, వేదగణితం, వేదిక్ మ్యాథ్స్, పత్ర సమర్పణ, పేపర్ ప్రజెంటేషన్,
ప్రశ్న మంచ్, క్విజ్, విజ్ఞాన శాస్త్రం, సంస్కృతి జ్ఞాన పరీక్షలు, గణిత నమూనాలు మొదలగునవి.
పాఠశాల స్థాయి నుండి అఖిల భారత స్థాయి వరకు వెళ్లే విధంగా విద్యార్థులను ప్రోత్సహించే విద్యా సంస్థ శ్రీ సరస్వతి విద్యామందిరం, అమరాపురం.
ఆధారభూత విషయాలపై ప్రత్యేక.